సంగారెడ్డిలో వరల్డ్ డయాబెటీస్ డే సందర్భంగా వెల్నెస్ హాస్పిటల్ ఆధ్వర్యంలో టూకే రన్ అవగాహన ర్యాలీ నిర్వహించారు. స్థానిక ఐబీ నుండి CSI చర్చి వరకు నిర్వహించిన టూకే రన్ కార్యక్రమాన్ని స్థానిక సీఐ రమేష్ మరియు పోలీస్ సిబ్బంది, వైద్యులు, హాస్పిటల్ సిబ్బంది ప్రారంభించారు. డయాబెటీస్పై ప్రజల్లో అవగాహన పెంచే ఉద్దేశంతో విద్యార్థులు, యువత, సిబ్బంది భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ర్యాలీ సందర్భంగా “మధుమేహం నివారణ—నిత్య వ్యాయామం అవసరం”, “ఆరోగ్యకరమైన జీవనశైలి పాటిద్దాం” వంటి నినాదాలతో సీఐ రమేష్ ప్రజలకు నినాదాలు సందేశమిచ్చారు. వెల్నెస్ హాస్పిటల్ మేనేజర్ డైరెక్టర్ వెంకటేష్ వైద్యులు మాట్లాడుతూ, మధుమేహం పెరుగుతున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరూ క్రమం తప్పకుండా ఆరోగ్య పరీక్షలు చేయించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్స్ జహీర్ అబ్బాస్, సురేష్ బాబు, హర్షవర్ధన్, మురళి, పవన్, మార్కెటింగ్ జీఎం అర్జున్ రెడ్డి, గౌతమ్, హెచ్ఆర్ డేవిడ్, గఫర్ మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
అండ్ వరల్డ్స్ డయాబెటిక్ డే కూడా ఈరోజు. సో వెల్నెస్ హాస్పిటల్ మేనేజ్మెంట్ తరపు నుండి ఆ, నా నుండి టూ వర్డ్స్. క్యాన్సర్ తర్వాత బిగ్గెస్ట్ డిసీజ్ ఏదైనా ఉందంటే అది డయాబెటిక్ మాత్రమే. సో దీనివల్ల చాలా ఎఫెక్ట్ అవుతుంది. సో అవేర్నెస్ కోసం మనం ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేశాము. సో మీ అందరికీ thank you very much. And World's Diabetic Day సందర్భంగా మనము ఈ నవంబర్ మంత్ అంతా కూడా వెల్నెస్ హాస్పిటల్స్లో డయాబెటిక్ కన్సల్టేషన్, ఫిజిషియన్ కన్సల్టేషన్ ఫ్రీగా ఇస్తున్నామని నేను మీడియా ముఖంగా అనౌన్స్ చేస్తున్నాను. సో ఇన్వెస్టిగేషన్స్ అండ్ మెడికేషన్ మీద కూడా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ నేను అనౌన్స్ చేస్తున్నాను మేనేజ్మెంట్ తరపున. సో అది పబ్లిక్ అందరూ, సంగారెడ్డి ప్రజలు యూటిలైజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you very much.
So అందరికీ ముందుగా హ్యాపీ చిల్డ్రన్స్ డే. సో మా మెడికల్ పరంగా ఈరోజు వరల్డ్ డయాబెటిక్ డే కూడా ఉంది. సో డయాబెటీస్ అనేది మా లోపల బాడీలో స్టార్ట్ అయ్యి చాలా రకాల ఆర్గన్స్ దెబ్బతీస్తుంది. సో దీన్ని మనం అవేర్నెస్ కోసం ఈరోజు ఒక రెండు మాటలు మాట్లాడుతున్నాను. సో ఎవ్రీ ఇయర్ మనకి డయాబెటీస్ డే రోజు ఒక థీమ్ ఉంటుంది. సో ఈ ఇయర్ థీమ్ ఏంది అంటే diabetes across life stages. Diabetes across life stages అంటే ఏంటి? డయాబెటీస్ అనేది ఓన్లీ చిన్న ఆ, వ్యాధి అనేది కాదు. అది ఆ, చాలా రకమైన ఆర్గాన్స్ని లోపల ఎఫెక్ట్ చేస్తుంది. So only diabetes sugar control కాకుండా వేరే ఆర్గాన్స్ డ్యామేజ్ అయినా కూడా దాన్ని మనం రివర్స్ చేసుకోవచ్చా లేదా, ఒకవేళ రివర్స్ చేసుకుంటే మాత్రం ఎట్లా రివర్స్ చేసుకోవాలి అనేది WHO అనేది ఈ- ఈ ఇయర్ థీమ్ లాగా పెట్టింది. సో ఇయర్ థీమ్ ఏంటంటే డయాబెటీస్ అక్రాస్ లైఫ్ స్టేజెస్.
अच्छा भाई, और एक दो किलोमीटर बढ़ा के कल या परसों और एक लगा देंगे, चार पाँच किलोमीटर, ठीक है। चलो शाबाश। सो वर्ल्ड डायबिटिक डे और happy Children's Day to all of you. आप तो बड़े बच्चे हो गए अभी, छोटे बच्चे नहीं, बड़े बच्चे हो गए।
तो बड़े बच्चे का अकल थोड़ा ज़्यादा रहता। तो आप सब लोग अपने अपने घरों में अभी अब तक जो डॉक्टर साहब बोले उसके बारे में आप अपने अपने आप में सोचिए और आपके घरों में आपके बड़ों को, आपके भाई, माँ बाप कोई भी है, डायबिटिक नहीं आना बोले तो क्या करना है, नहीं आना क्यों नहीं आना। एक बार एक आ गया तो कैसा रिस्क रहता है, एक आदमी को आ गया रिस्क बोले तो उसके फैमिली में नेक्स्ट लेवल नेक्स्ट जनरेशन को रिस्क बढ़ते जाता रहता। तो avoid that risk, prevention is better than cure. So आप पूरा स्टेप्स ले लेना ताकि अपने को डायबिटिक कुछ नया नज़दीकी नया असर का देख लेना आप। So and thank everybody and thank Wellness Hospital groups for organizing this beautiful event in Sangareddy. Wellness hospital जो भी है बाहर भाई बहुत जगहों पर रहता है। So this is a very good initiative by them. I appreciate uh, this initiative and I hope uh, all the hospital people to continue the efforts to uh, make awareness, more awareness, uh, to get more awareness among the citizens by way of these programs and conducting such type of programs, and whatever the uh, other things you can use, uh, we are always uh, here help to, to help you, uh, and we will be co cooperating you all the time uh, for conducting these type of programs. And thank you everyone. Thank you everyone for participating in this program. Bye.